గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని మంగళవారం పంతొమ్మిదవ వార్డులో ఎన్నికల ప్రచారం కొనసాగించారు. వార్డు ప్రజలకు అభివాదం చేస్తూ ఎండను సైతం లెక్క చేయకుండా గడప గడపకు తిరుగుతున్న నానిని ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతించారు. పూలమాలలు, గజమాలలు, మంగళహారతులతో ఆదరించారు. నిన్న జరిగిన జగన్ మీటింగును విజయవంతం చేసినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం చేసిన పనులన్నీ కళ్ల ముందే కనిపిస్తున్నాయని, గత టీడీపీ ప్రభుత్వం దోచుకునేందుకు పనిచేసిందని, పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగం చేసిందని ప్రజలకు చెప్పుకొస్తున్నారు. జన్మభూమి కమిటీలు చేసిన దుర్మార్గాలను ప్రజలు ఎప్పటికీ మరవలేకపోతున్నారని, అలాగే జగన్ ప్రభుత్వంలో వాలంటీర్లు చేసిన సేవలను కూడా ప్రజలు మరువలేకపోతున్నారని, వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపైనే వేయాలని కోరుతున్న కొడాలి నాని.